ఆ ఇద్దరు ఎమ్మెల్యేలను పక్కకు నెట్టేశారా లేక వాళ్లే చాలించుకున్నారా? ముందు నుంచే వారిపై అసంతృప్తితో ఉన్న అధిష్టానం ఇక పట్టించుకోవట్లేదా? వాళ్ళిద్దరూ శాసనసభ్యులను దూరం పెట్టాలనుకుంటున్నారా? కాంగ్రెస్ నేతలంతా జూబ్లీహిల్స్ ప్రచారంలో బిజీగా ఉన్నా ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు మాత్రం ప్రచారంలో ఎందుకు పాల్గొనట్లేదు? ఇంతకీ ఎవరా ఇద్దరు? అసలు పాలమూరు కాంగ్రెస్లో ఏం జరుగుతోంది? Mahabubnagar M L A Yennam Srinivasa Reddy, Jadcherla M L A Anirudh Reddy వీరిద్దరూ ఇద్దరే ఎప్పుడూ వారి హాట్ కామెంట్స్తో కొత్త చర్చకు తెరలేపుతూ ఉంటారు. ఈ ఇద్దరు ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డికి సొంత జిల్లా పాలమూరుకు చెందినవారే. అయితే ఈ మధ్యే ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి ఆసక్తికర వ్యాఖ్యలు చేసి కొత్త చర్చకు తెరలేపారు. ఎమ్మెల్యేలుగా బాధ్యతలు చేపట్టి ఇరవై నెలలవుతుంది. అయినా ఇప్పటి వరకు నియోజకవర్గంలో ఒక్క అభివృద్ధి పని కూడా చేపట్టలేదని, నియోజకవర్గానికి ఏడాదికి ఇరవై ఐదు కోట్ల నిధులు ఇవ్వాలని, అప్పుడే ఎమ్మెల్యేలు గ్రామస్థాయిలో పనులన్నీ దగ్గరుండి చక్కబెట్టుకుంటారని వాయిస్ రేస్ చేశారు యెన్నం. జూబ్లీహిల్స్ బైపోల్ ప్రచారంలో యెన్నం కామెంట్స్ ను విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్. పైగా గతంలోనూ కాంగ్రెస్ సర్కార్ విధానాలపై పేపర్లో ఓ ఆర్టికల్ రాసి చర్చకు తెరలేపారు యెన్నం. jadcherla ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి అయితే పార్టీ ఎమ్మెల్యేలతో సీక్రెట్ మీటింగ్ పెట్టారంటూ ఆరు నెలల కింద పెద్ద రచ్చ జరిగింది. సీఎం రేవంత్కు వ్యతిరేక వర్గాన్ని తయారు చేస్తున్నారన్న ప్రచారం అప్పటి నుంచే ఊపందుకుంది. ఈ నేపథ్యంలో ఆ ఇద్దరు ఎమ్మెల్యేల తీరు కాంగ్రెస్ పార్టీకి, సీఎం రేవంత్కు హెడేక్గా మారిందట. దీంతో అటు యెన్నం ఇటు అనిరుద్ధిని దారిలోకి తెచ్చుకునేందుకు ఏం చేయాలన్న దానిపై కాంగ్రెస్ పెద్దలు తలలు పట్టుకుంటున్నారట. హైదరాబాద్లోని ఒక ప్రైవేట్ హోటల్లో సీక్రెట్ మీటింగ్లు పెట్టి అసమ్మతి గళం వినిపిస్తున్నట్లు సోషల్ మీడియాలో వార్తలు రావడంతో సీఎం రేవంత్ అసంతృప్తికి గురయ్యారట. ఆ తర్వాత ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే విధంగా ఓ ప్రైవేట్ కంపెనీపై ల్యాండ్ విషయంలో హైకోర్టు మెట్లెక్కడం, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని కార్నర్ చేస్తూ కామెంట్స్ చేయడం వంటివి రేవంత్కు ఆగ్రహానికి దారితీశాయట. ఆ తర్వాత హైదరాబాద్ సిపిగా అప్పట్లో ఉన్న సివి ఆనంద్పై అసెంబ్లీలో ప్రివిలేజ్ మోషన్ దాఖలు చేస్తామనడం ఇవన్నీ పార్టీకి కాస్త ఇబ్బందికరంగా మారాయట. వీటన్నిటికీ తోడు ఈ మధ్య mahaboobnagar జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి దామోదర్ రాజనరసింహతో కలిసి ఢిల్లీకి వెళ్లి పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేను కలవడం, ఆ తర్వాత వచ్చిన వార్తల విషయంలో సీఎంకు చిర్రెత్తిపోయిందట. దాంతో వాళ్ళిద్దరికీ గట్టిగా వార్నింగ్ ఇచ్చినట్లు పార్టీలో జోరుగా చర్చ అయితే జరుగుతోంది. అంతేకాదు, ఆ ఇద్దరు ఎమ్మెల్యేల వ్యవహారంపై కేబినెట్ సమావేశంలో కూడా సీఎం కోపగించుకున్నట్లు పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. సొంత జిల్లా, సొంత సామాజిక వర్గానికి చెందిన ఆ ఇద్దరు ఎమ్మెల్యేల తీరుతో సీఎం కాస్త గుర్రుగా ఉన్నారట. అందుకే ఆ ఇద్దరిని దారిలోకి తెచ్చుకునేందుకు సీఎం రివర్స్ గేర్ వేస్తున్నారట.
ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు ఈ ఇద్దరిని దూరంగా ఉంచారనే ప్రచారం కూడా జరుగుతోంది. ఉమ్మడి పాలమూరు జిల్లాలో కాంగ్రెస్ తరపున గెలిచిన పన్నెండు మందిలో ఎన్ఎం, అనిరుద్ మినహా సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు జూపల్లి కృష్ణారావు, వాకిటి శ్రీహర్లతో సహా పది మంది ఎమ్మెల్యేలంతా జూబ్లీహిల్స్ ప్రచారంలో బిజీగా ఉన్నారు. కానీ సీఎం సొంత జిల్లా పాలమూరుకు చెందిన ఎన్ఎం, అనిరుద్ రెడ్డి మాత్రం ప్రచారంలో ఎక్కడా కనిపించడం లేదు. ప్రచారానికి వారు దూరంగా ఉండడమే చర్చకు దారితీస్తోంది. జూబ్లీహిల్స్ బైపోల్ ప్రచారంలో వారు కనిపించకపోవడంపై మరో కారణం కూడా ఉందట. అసలు ఈ ఇద్దరికి జూబ్లీహిల్స్ ప్రచారంలో ఎక్కడా ఎలాంటి బాధ్యతలు అప్పగించలేదట. అందుకే వీరు ప్రచారంలో కనిపించట్లేదని అంటున్నారు. ఇదే ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. అంతేకాదు, పాలమూరు పాలిటిక్స్ లో ఆ ఇద్దరికి చెక్ పెట్టే ప్లాన్లో ఉన్నారని అంటున్నారు. అక్కడ ఏ పని చేసినా వారిని పట్టించుకోకుండా, వారి ప్రమేయం లేకుండా పని చేసుకుంటూ పోతున్నారట. అంతేకాదు, పార్టీ ముఖ్య నేతలకు సైతం వారి తీరు నచ్చట్లేదని అంటున్నారు. ఇక ఆ ఇద్దరిని రేవంత్ రెడ్డి తమ దారికి తెచ్చుకుంటారా లేక చెక్ పెట్టేస్తారా అన్నది వేచి చూడాలి.
మూవీస్, డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.